ఏలూరులో ప్రముఖ పారిశ్రామికవేత్త మడుపల్లి మోహన్ గుప్తా జన్మదిన వేడుకలు అంగరంగ వైభవంగా జరిగాయి. నేరెళ్ల రాజా కళ్యాణ మండపంలో కుటుంబ సభ్యులు, బంధువులు, శ్రేయోభిలాషులు, గుప్తా సంస్థ ఉద్యోగులు, అభిమానులు, అవార్డు గ్రహీతలు హాజరై శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా మడుపల్లి మోహన్ గుప్తా మాట్లాడుతూ, ప్రార్థించే పెదవుల కన్నా సాయం చేసే చేతులు మిన్న అన్న ధ్యేయంతో 1989 నుంచి గుప్తా ఫౌండేషన్ సేవా కార్యక్రమాలను చేపడుతోందన్నారు. విద్య, వైద్యం, సాహిత్య, సాంస్కృతిక కళారంగాల్లో ప్రతిభ చూపించిన వారిని గుర్తించి ప్రతి ఏడాది అక్టోబర్ 31న శ్రీ కృష్ణమూర్తి సాహిత్య పురస్కారం కింద గుప్తా అవార్డ్స్ అందజేస్తున్నామని తెలిపారు.
ఇదివరకు అందించిన విషయం మనకందరికీ తెలిసిందే. గుప్తా గారి పుట్టినరోజు సందర్భంగా 25, 26.
నేను మాటి మాటికి చెప్పి మిమ్మల్ని కష్టపెట్టడం నాకు ఇష్టం లేదు. మా గుప్తా ఫౌండేషన్ గురించి మీ అందరికీ తెలుసు. అలాగే ఈ 2025 గుప్తా ఫౌండేషన్ సాంఘిక విరాళం గురించి ఈ సంవత్సరం గవర్నమెంట్ హాస్పిటల్లో ఉన్నటువంటి రెడ్ క్రాస్ బిల్డింగ్లో తలసేమియా వాళ్ళ కోసం ఒక బ్లాక్ కట్టించడానికి మేము నిశ్చయించుకున్నాము. దానికి 60 లక్షల రూపాయలు మేము విరాళం దానికి స్పేర్ చేశాము. తలసేమియా అంటే అందరికీ అవగాహన ఉండే ఉంటుంది. అది ఒక జెన్యున్ ప్రాబ్లం. అది రావటానికి పేదరికాలు కానీ లేకపోతే భార్యాభర్తల యొక్క బ్లడ్లో రిలేషన్స్ ఉంటాయి కాబట్టి కానీ ఆ వచ్చే పిల్లలకి అదొక వ్యాధిగా వస్తుంది. వాళ్ళకి నెల నెల ప్రతి నెల బ్లడ్ మార్చాల్సి వస్తుంది. ఆ బ్లడ్ మార్చడానికి రెడ్ క్రాస్ సంస్థ బ్లడ్ డొనేట్ చేస్తుంది. అయితే ఆ బ్లడ్ మార్చేది ట్యూబులకి ఒక్కొక్కటి 1200 రూపాయలు, 1000 రూపాయలు అవుతుంది. దానికి లోగడ 15 సంవత్సరాల క్రితమే మేము 15 లక్షల రూపాయలు దానికి స్పేర్ చేసి ఈ లోకల్లో ఉన్న వాళ్ళందరికీ ఆ ట్యూబులు ఇవ్వడం జరుగుతూ ఉంది. ఇప్పుడు అది కాలక్రమేణా వ్యాధిగ్రస్తులు పెరిగారు, డోనర్స్ పెరిగారు. ఆ బాధ్యతని రెడ్ క్రాస్ తీసుకుంది. మేము వాళ్ళకి కొంత అమౌంట్ డిపాజిట్ చేసి మా తరపున కొంతమంది పిల్లలకి అది ప్రతి నెల డొనేట్ చేస్తున్నాము. ఇప్పుడు రెడ్ క్రాస్ ఈ తలసేమియాలను దానికి బాగా ఈ ఏరియానే కాకుండా ఈ డిస్ట్రిక్ట్లో వాళ్ళందరికీ కూడాను సుమారు 200 మందికి వాళ్ళు ట్రీట్మెంట్ చేస్తున్నారు. ఆ క్రమంలో వాళ్ళకి ఉన్నటువంటి వసతి చాలట్లేదు. దాని గురించి వాళ్ళు మమ్మల్ని అప్రోచ్ అయ్యారు. ప్రసాద్ గారు అటు ప్రముఖంగా ఆయన చాలా యాక్టివ్ డాక్టర్ గారు, తలసేమియా గురించి చాలా యాక్టివ్గా చూసి ఆ రిక్వెస్ట్తో పైన ఒక 2500 అడుగులతో ఒక హాలు ఆ ట్రీట్మెంట్ చేయడానికి కావాల్సిన వసతి కట్టివ్వటం 60 లక్షల రూపాయలు.